ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ రోజున మహాలయ పక్ష మహాపర్వణ పుణ్యకాలములలో శనివారం రోజున శని భగవానుని యొక్క అనుగ్రహం కొరకు మరియు పితృ దేవతల యొక్క అనుగ్రహం కొరకు మనము నిత్యము ఆచరించేటువంటి పితృకార్యములలో కానీ లేదా మాసిక శ్రాద్ధములు ప్రతి సంవత్సరము నిర్వర్తించేటటువంటి ఆబ్దికాది పితృదేవతా తిథుల యందు మరియు నదీ తీరముల యందు ఆచరించేటువంటి పితృదేవతా కార్యక్రమముల యందు, అట్లనే ప్రతి సంవత్సరము మనము నిర్వహించేటటువంటి ఈ పితృకర్మ కాండలలో ఈ 15 రోజులు మహాలయ పక్షములో ఆచరించేటువంటి పితృదేవతాది కార్యక్రమములలో జ్యేష్ఠాపత్ని సమేతస్య ఆ శనీశ్వర గ్రహ అనుగ్రహం కోసము ఈ రోజున మనము దశరథ ప్రోక్తమైనటువంటి ఈ శని స్తోత్రమును పారాయణము చేసుకుని లేదా విని లేదా చదివించుకుని కూడా మన పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి మన పూర్వీకులు మనకు అందించినటువంటి మహావరప్రసాదం ప్రతి వారికి కూడా తెలుసు. పితృదేవతను ఉద్దేశించేటువంటి కార్యక్రమంలో కావచ్చు, లేదా వారి వారి జాతకములలో గోచార రీత్యా కానీ, జాతక రీత్యా కానీ, దశ అంతర్దశ రీత్యా కానీ, లేదా ఏలిన నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరిగేటువంటి కాలములలో కానీ ప్రత్యేకంగా శనీశ్వర భగవానునకు మనం అందరము కూడా నువ్వుల నూనెతో దీపం పెడుతూ ఉంటాం. అలాగే నువ్వులను, నల్ల నువ్వులను మనము దానం చేస్తూ ఉంటాం. ఆ నల్ల నువ్వులతోటే మనం మన పితృదేవతను ఉద్దేశించి నీటితో స్వధా మంత్రముతో ఆ స్వధాదేవిని ప్రార్థన చేసి అగ్నిదేవుని యొక్క భార్య అయినటువంటి హవ్యవాహనం హోమమును చేసేటప్పుడు స్వాహాదేవి, పితృకార్యమును చేసేటప్పుడు స్వధాదేవి మన పితృదేవతలకు మనం ఆచరించినటువంటి ఈ కర్మకాండలను అందజేస్తుంది. కాబట్టి ఆ స్వధాదేవి విధంగా మనం పితృదేవతలని మనం సంతృప్తిపరుస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఈ రోజున దశరథ మహారాజు తన యొక్క రాజ్యంలో అందరూ కూడా సుఖ సంతోషములతో ఉండాలని ఈ యొక్క దశరథ ప్రోక్తమైనటువంటి శనీశ్వర స్తోత్రంతో ఆ భగవాను ప్రార్థన చేసి రాజ్యక్షేమం కోరి ఏ విధంగా అయితే ఆ అనుగ్రహాన్ని పొందాడో, నమో దేవేభ్య పితృభ్యశ్చ మహాయోగీభ్య ఏవ చ నమస్వధాయై స్వాహాయై నిత్యమేవ నమో నమః. సర్వపితృ ప్రథమ పితృ నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితరః ప్రచోదయాత్ అని ఈ మంత్రములతో మనం ఈ మహాలయ పక్షములలో కానీ పితృకార్యములను ఆచరించినప్పుడు కానీ మనం పారాయణం చేస్తూ ఉంటాం. అలాగే శనైశ్చర భగవాను యొక్క ధ్యాన శ్లోకము నీలాంజన సమాభాషం రఘుపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభుక్తం తం నమామి శనైశ్చరమని నవగ్రహములలో మనం ఈ యొక్క శ్లోకాన్ని ప్రార్థిస్తూ ఉంటాం. శన్యరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. మనం దేహం యొక్క పీడను తొలగించుకోవడానికి కూడా ఈ యొక్క శనీశ్వర భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. అకాల మృత్యువులు అనగా యాక్సిడెంట్లు, రోగములు, దేహబాధలు కలిగినప్పుడు కూడా మనం శనీశ్వర భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఆ అపమృత్యు పీడని తొలగించుకుంటూ ఉంటాం. అందుచేత అకాల మృత్యు, అపమృత్యు, మహామృత్యు భయము, మృత్యు భయం కలిగినప్పుడు కూడా ఈ శనీశ్వర భగవాన్ని ఉద్దేశించి మనం జపములు, తర్పణములు, హోమములు, దానములు కూడా మనం విరివిగా ఆచరిస్తూ ఉంటాం. అలాగే పితృదేవతను ఉద్దేశించి కూడా మనం ఆచరించేటువంటి కార్యక్రమములలో తప్పనిసరిగా మనం ఈ నల్లటి నువ్వులతో మనం ఆచరించేటటువంటి ఆ యొక్క తర్పణాది క్రమములు ఎంతో పుణ్యఫలప్రదమైనటువంటివి. మన పితృదేవతలకు తృప్తి కలిగించి, ప్రీతిని కలిగించి, మన వంశాభివృద్ధిని కలిగించి మనకి సదా ఆయురారోగ్య ఐశ్వర్య భోగములను ప్రసాదించేటటువంటి ఈ మహామహిమోపేతమైనటువంటి ఈ దశరథ ప్రోక్త శనీశ్వర స్తోత్రమును మనం అందరము కూడా ముఖ్యంగా ప్రతి వారము శనివారం రోజున శనీశ్వర ప్రదోషం అంటాం. సాయంత్రము గంటన్నర ముందు, 1.5 గంట సూర్యాస్తమయం ముందు, సూర్యాస్తమం అయిన తర్వాత 1 గంట ఆ రోజుని శనీశ్వర ప్రదోషం అంటాం.
అలాగే అమావాస్య తిథుల్లో కానీ, లేదా వారి వారి పితృదేవతలు మరణించేటువంటి తిథి తెలుసున్నట్లయితే ఆ తిథులు ఉన్నటువంటి రోజుల్లో కానీ, లేదా పితృదేవతను ఉద్దేశించి ఆచరించేటటువంటి కార్యక్రమములలో కూడా ఈ యొక్క దశరథ ప్రోక్త శనీశ్వర స్తోత్రమును పారాయణము చేసుకుని ధ్యానించి భావనతో చేసుకోవాలి. అప్పుడు ఆ పితృదేవతలు సంతృప్తి చెంది మనలను, మన వంశమును కూడా ఉద్ధరిస్తారు. పితృదేవతను తరించడానికి మనకి ఈ ఇటువంటి సులభతరమైనటువంటి మార్గములు అనేకము ఉన్నాయి. అంతేకాదు, ఈ యొక్క శనైశ్చర స్తోత్రమును ఎవరైతే ప్రతి శనివారం నాడు ఒక అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు యొక్క మూలంలో కూర్చుని 19 పర్యాయములు కానీ, 27 పర్యాయములు కానీ, లేదా 54 లేదా 108 ఎవరికి వారు వీలుగా ఆ సంఖ్యాక్రమంగా కనుక పారాయణం చేసినట్లయితే వారు తక్షణమే జ్యేష్ఠాపత్ని సమేతస్య శనైశ్చర గ్రహము అనుగ్రహమే కాకుండా పితృదేవతల యొక్క శాప పాప దోషముల నుండి వారు వెంటనే విముక్తులై వారికి సుఖ సంతోషములు కలుగుతాయి అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. ముందుగా మనం ఈ రోజున ఈ మహాలయ పక్షములలో శనివారం రోజున ఆచరించేటువంటి అందరి చేత ఆచరించబడేటటువంటి ఈ పితృ కార్యక్రమంలో ఆ భగవానుని యొక్క అనుగ్రహం మనకు మెండుగా కలగాలని మా శివకామేశ్వరి దివ్యధామంలో జగన్మాత శ్రీ శివకామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత ఈ రోజున ఆ దత్తాత్రేయ యొక్క ఆశీర్వచనముల చేత ఈ మహామహిమోపేతమైనటువంటి స్తోత్రమును ఇప్పుడు తెలుసుకుంటున్నాం. దాన్ని అందరూ కూడా శ్రద్ధగా విని పారాయణ చేసుకోగలరు, లేదా వినినా కూడా వారికి వెంటనే ఫలితం కలుగుతుందని తెలియజేస్తూ ఇప్పుడు ఈ దశరథ ప్రోక్త శనీశ్వర స్తోత్రమును మనం పారాయణం చేస్తున్నాం. శ్రద్ధగా ఆలకించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ముందుగా ధ్యాన శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. కోనస్థపింగళో బభ్రుః కృష్ణో రౌద్ర అంధకో యమః శౌరిః శనైశ్చరో మందః అశ్వత్థ పిప్పలాదేవ సంస్తుతః. ఓం నమః కృష్ణాయ నీలాయ శిఖిఖండ నిభాయ చ. ఓం నీలమధూకాయ నీలోత్పల నిభాయ చ. నమో నిర్మాంసదేహాయ దీర్ఘశ్రుతి చ నమో విశాలనేత్రాయ శుష్కోదర భయానక నమః పౌరుషగాత్రాయ స్థూలరోమాయ తే నమః. నమో నిత్యం క్షుధార్తాయ నిత్యతృప్తాయ తే నమః. నమో దీర్ఘాయ శుష్కాయ కాలదంష్ట్ర నమోస్తుతే. నమస్తే ఘోరరూపాయ దుర్నిరీక్ష్యాయ తే నమః. నమస్తే సర్వభక్షాయ వలీముఖ నమోస్తుతే. సూర్యపుత్ర నమస్తేస్తు భాస్కరో భయదాయినే. అధోదృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మందగతే తుభ్యం నిష్ప్రభాయ నమో నమః. తపసా జ్ఞానదేహాయ నిత్యయోగరతాయ చ జ్ఞానచక్షుర్నమస్తేస్తు కశ్యపాత్మజసూనవే. తుష్టో దదాసి రాజ్యం తం క్రుద్ధో హరసి తక్షణాత్. దేవాసురమనుష్యాశ్చ సిద్ధవిద్యాధరోరగాః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. ఓం శాంతి శాంతి శాంతి. ముఖ్య గమనిక, ఏ పితృదేవతలు దేహ పీడాదుల వలన మరణించారో అటువంటి పితృదేవతలకు దేహ పీడాదులు అనగా రోగముల చేత బాధపడి కొంతమంది కొన్ని సంవత్సరములు రోగపీడితులుగా మంచం మీదే ఉంటూ ఉంటారు. మనం నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. లేదా కొంతమంది వాహన ప్రమాదముల వల్ల కావచ్చు, బలవన్ మరణముల వల్ల కావచ్చు, మరి ఏ అగ్ని ప్రమాదముల వల్ల కావచ్చు. అట్లనే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి ఎటువంటి బాధల చేత మరణించినటువంటి వారి యొక్క దేహ పీడ నుంచి వెలువడినటువంటి ఆ యొక్క తరంగములు ఆ ప్రదేశంలో ఎప్పుడూ కూడా సంచరిస్తూ ఉంటాయి వారి వారి గృహములలో.
అటువంటి వారందరూ కూడా ప్రతి నెల వచ్చేటువంటి చతుర్దశి రోజులలో, అందున కృష్ణపక్షములో తప్పనిసరిగా ఈ స్తోత్రమును పారాయణము చేసుకుని లేదా విన్న వారి యొక్క పితృదేవతలు ఏ దేహపీడతో వెళ్ళారో ఆ పీడ నుంచి కొంత తొలగించబడతారు. వారి యొక్క ఏదైతే ప్రసరించబడిందో వారి యొక్క బాధ తరంగముల రూపంలో ఆ గృహములలో అదంతా కూడా నిర్వీర్యమవుతుంది, తొలగిపోతుంది అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అంచేత అటువంటి వారందరికీ కూడా మహారోగములు కావచ్చు, నేటి కాలంలో వచ్చేటటువంటి క్యాన్సర్ రోగములు కానీ, అనేకమైన విషపూరితమైనటువంటి రోగముల వల్ల కానీ మరణించినటువంటి వ్యక్తుల నుండి వెలువడేటువంటి ఆ చెడు తరంగములన్నీ కూడా అటువంటి వారికి ఆచరించవలసినటువంటి పితృ కార్యక్రమములు అన్నీ కూడా చతుర్దశి తిథి నాడు మాత్రమే ఆచరించాలి. అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశి దీనికి అటువంటి మహా మహిమ ఉన్నది. అందువలన ఈ చతుర్దశి రోజున ఆచరించేటటువంటి ఈ పితృదేవతా కార్యక్రమంలే కాదు, నిత్యము వచ్చేటువంటి చతుర్దశి రోజున కూడా వారు వారు దేహబాధను తొలగించుకోవడమే కాకుండా పితృదేవతలు ఎవరైతే ఆ విధంగా మరణించారో వారికి ఏ లోకములో ఉన్నా కూడా ఆ బాధలు వెంటాడకూడదు అని మీరు భావన చేసి, ధ్యానం చేసి, మననం చేసి ఈ పై స్తోత్రమును గనక 19 పర్యాయములు కనుక ఎవరైతే పారాయణం చేసుకుంటారో వారికి, వారి కుటుంబములకు ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములు తప్పకుండా కలుగుతాయని ఇది నిస్సందేహంగా చెప్పక తప్పదు. ఇది అనుభవంతో పారాయణలు చేయించి అనుభూతి చెందినటువంటి ఈ యొక్క విధానమే మేము మా శ్రీ శివకామేశ్వరి దివ్యధామం ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.